ఉత్తరప్రదేశ్లో పాఠశాల సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, వాళ్ళ ఫుడ్ గురించి, అలాగే వారికి కావాల్సినటువంటి విషయాల గురించి, దాని గురించి మాట్లాడడానికి ఒక జూమ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందులో ఎడ్యుకేషన్ అధికారులు, అలాగే హెడ్ మాస్టర్లు, టీచర్లు, పాత్రికేయులు, మరికొంతమంది కూడా ఆ జూమ్ మీటింగ్లో పాల్గొన్నారు. ఇలా జూమ్ మీటింగ్ జరుగుతున్న మధ్యలో ఒక అశ్లీల వీడియో అయితే దర్శనమిచ్చింది. దాంతో అక్కడ చాలామంది ఉపాధ్యాయులు, అలాగే టీచర్స్ అందరూ చాలా గందరగోళానికి గురయ్యారు, అలాగే అసౌకర్యానికి కూడా గురయ్యారు. దాంతో అక్కడతో ఆ సమావేశాన్ని అయితే ఆఫ్ చేసేశారు. తర్వాత ఎడ్యుకేషన్ అధికారులందరూ కలిసి పోలీస్ స్టేషన్లోనైతే ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ఏమొచ్చేసి కేసు నమోదు చేసుకుని సైబర్ క్రైమ్ పోలీసులతో కలిసి వీరిని అయితే పట్టుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇదంతా కూడా జూమ్లో ఉన్నటువంటి వ్యక్తి యొక్క అకౌంట్ నుంచి అశ్లీల వీడియో వచ్చింది, కానీ అతనికి తెలియదు. అది అతని అకౌంట్ నుండి వచ్చినా సరే ఆ అశ్లీల వీడియో అతని ఫోన్లోనూ లేదు, అతని అకౌంట్ నుండి వస్తుందని అతనికే తెలియదు. మొత్తానికి ఇతని అకౌంట్ అయితే హ్యాక్ చేసి మరి ఆ విధంగా అశ్లీల వీడియో అయితే ప్లే అయ్యే విధంగా అయితే ప్లాన్ చేశారు. అంటే ఎంత అప్రమత్తంగా ఉండాలో మనము, అలాగే దేశంలో ఒక్కొక్కడు ఏ విధంగా తయారవుతున్నారో చూడండి.